ఈ రోజు ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే జయరాములు ముప్పై తొమ్మిదో వర్ధంతిని ఘనంగా జరుపుకున్న ఐక్యవేదిక మరియు బీసీ సంఘాలు బహుజన సంఘాలు ఉదయం ఎనిమిది గంటలకు మరికుంట సమీపంలోని పాలకేంద్రం ముందు ఉన్న ఆయన సమాధికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన ఐక్యవేదిక నాయకులు జయరాములు కుటుంబ సభ్యులు అనంతరం ఎంఐఎస్ ఫంక్షన్ హాల్లో జయరాములు వర్ధంతి సభను బీసీ సదస్సును ప్రారంభించిన ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ జయరాములు ఆశయాలతో వారి అడుగుజాడల్లో నడుస్తూ బీసీలకు దామాషా ప్రకారం చట్టసభల్లో గాని రాబో స్థానిక సంస్థల్లో వాటాలు పెంచాలని వక్తలందరూ ముక్తకంఠంతో కోరారు ఈ కార్యక్రమంలో జయరాములు కుటుంబ సభ్యులతో పాటు సిగాయి జిల్లా కార్యదర్శి విజయరాములు జడ్పీ చైర్మన్ లోకనాథ్ రెడ్డి ముఖ్య వక్తగా వచ్చిన ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ స్వారో రాష్ట్ర నాయకులు కిరణ్ కుమార్ మాజీ మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ హైకోర్టు అడ్వకేట్ ప్రతాప్ లెక్చరర్స్ ఫోరం అధ్యక్షుడు రామకృష్ణ టీజాస్ జిల్లా అధ్యక్షుడు కాదర్ పాషా ఎస్సీ ఎస్టి మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు వనపర్తి గద్దర్ రాజారాం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా అధ్యక్షుడు సతీష్ యాదవ్ ప్రతి ఊరికి ఆర్టీసీ మేము పంపించాలని అనుకున్నాం ఆయన పూర్తి అని చెప్పినట్టు సో అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజా ప్రతినిధి ఆయన ఏంటి అది ప్రతినిధి ప్రజలకు ప్రతినిధిగా పనిచేస్తున్నాడు అది ఎన్నికలప్పుడే వేరు వేరు పార్టీలు ఉంటాయి ఆ పార్టీ తరఫున చేస్తాం కానీ ఎన్నికలు అయిపోయాక మొత్తం నియోజకవర్గానికి మనం ప్రజాప్రతినిధ్యం అనేది అక్షరాలు నిరూపించిన వ్యక్తి జయరాము మరి జయరాములు ముందు అయ్యప్ప ఎమ్మెల్యే పదిహేడు సార్లు వనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు జరిగితే పదకొండు సార్లు రెండు మాత్రమే ఇక్కడ రెండు సార్లు గవర్నర్ ఒకసారి ఎమ్మెల్యే నాలుగు సార్లు బీసీ ఎమ్మెల్యేలు అయ్యప్ప ఒకసారి జయరాములు ఒకసారి ఆ తర్వాత డాక్టర్ బాలకృష్ణ రెండు సార్లు మరి ఇవాళ ఓట్లు వేసే ప్రజలు ఎవరు బీసీ ఎస్సీ ఎస్టీ అత్యధికంగా ఉన్నారు తెలంగాణ ఇచ్చేటప్పుడు కూడా అప్పుడు సోనియా గాంధీ వాళ్ళు ఆలోచించి ఒక జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేశారు ఆ కమిటీలో అరవై శాతం బీసీలు ఉన్నారు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వచ్చి ముప్పై మూడు శాతం ఉన్నారు సో మొత్తం తొంభై మూడు శాతం ఇక్కడ బహుజన్లు ప్రజలు ఉన్నారు బడుగు బలహీన వర్గాలు ఈ మాట నాకు ఇష్టం లేదు మన బడుగులం కాదు బలహీన వర్గాలం కాదు మెజారిటీ ప్రజలం మనం బహు జనుల మెజారిటీగా ఉన్న ప్రజలము ఎప్పుడు కూడా మనల్ని మనం తక్కువ చేసుకున్నటువంటి మాటలు వాడము బడుగు బలహీన వర్గాలు అసలే కాదు కాకపోతే మానసికంగా మనల్ని బలహీనం చేసి వాళ్ళు పెత్తం చేసుకోండి ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మన సంస్థానం ఉంది కదా ఆ సంస్థానం ఆ భవనంలోకి ఒక పాపం పోయిందనుకోండి రాజు పరాక్రమం అవుతున్నాడు రాని కూడా పరాక్రమం ఆ పాపం చెప్తారా లేదు గీతగాన్ని పిలుస్తాడు ఆ ఇంట్లో పనిచేసే కూలో పిలుస్తాడు రమ్మని చెప్తారు ఆ కూలోడు ఏం చేస్తాడు రాజు చూస్తారు మన మానసికంగా మనల్ని దుర్బన్లు చేసి మన మీద పెత్తనం చేసేటువంటి వ్యవస్థ ఆ వ్యవస్థ నిజమైన బలవంతులు మనమే పావులు కానీ ఎంత కూర జంతువులు కానీ కొట్లాడి ఎదురుపడి తలపడి చంపేది మనం కానీ ఈ రాజు లాంటి మనిషి ఈ దొర ఈ ఎమ్మెల్యే ఈ ఎంపీ మనకు సేవ చేయడానికి పుట్టిన వాడు ఇవాళ మన పిల్లలు మన కన్న పిల్లలు వృత్తాక్షంలో మన మంచి చెడు చూడకపోతే ఏం చేస్తాం నలుగురు కుటుంబ సభ్యులు లేదు కులాన్ని కూర్చోబెట్టి బుద్ధి చెప్తాం ఏమరా నేను గడి పెంచినటువంటి తల్లిదండ్రులకు సేవ చేయవా అని చెప్పేసి అనుకుంటాం మరి మన ఓట్లు అడుగుతున్నటువంటి మన కొడుకు లాంటి ఎమ్మెల్యేని సర్పంచిని ఎంపీపీని ఎంపీపీని వీళ్ళందరినీ కూడా అదే విధంగా నిలదీసి అడగాల్సిన అవసరం ఉన్నది ఓట్లు వేసే వరకే మన దగ్గరకు వస్తారు ఓట్లు వేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి ఇవ్వాలి ఈ దృష్టికి మనం తీసేయాల్సిన అవసరం బాబాసాబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి జాతికి అంకితం విచి పార్లమెంట్ హౌస్ లో పార్లమెంట్ లో అంకితమి బయటకు వస్తున్నాడు బయటకు వస్తున్నాడు విజయకర్లతో చాలా హ్యాపీగా ఆయన బయటకు వస్తున్నాడు ఇంకొక పార్లమెంట్ ఆచార్య కుక్లాన్ని ఆయన ఎదుర్కోడు ఆయన లోపలికి వస్తున్నాడు ఈయన బయటకు వస్తున్నాడు ఎవరి అంబేద్కర్ గారు మీ జీవితంలో ఇంత సంతోషంగా ఉన్నట్టు ఎప్పుడు చూడలేదు ఎందుకు మీరు ఇంత హ్యాపీగా ఉన్నారని చెప్పావు నాకు చాలా హ్యాపీగా ఉంది చాలా గర్వంగా ఉంది నేను ఇక్కడికి నేను ఇవాళ చాలా హ్యాపీగా నా మిత్రుడు వాళ్ళు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నిన్నటి వరకు ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళంతా రానుల కడుపుల్లో జన్మించారు ఈ రోజు నుంచి ఈ దేశ పాలకులు బ్యాలెట్ బాక్సులో పుట్టారని చెప్పారు రాజులంతా రానుల కడుపుల్లో పుట్టారు కానీ ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు బ్యాలెట్ బాక్సుల్లో పుట్టారు బహుశా జయరామ్ లాంటి నాయకులు వాళ్ళు వస్తారని వాళ్ళు వస్తారని వాళ్ళు బ్యాలెట్ బాక్స్ లో పుట్టారని వాళ్ళు ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి ఉద్దేశంతో బాబాసాబ్ అంబేద్కర్ ఆ విధంగా నేను అయితే మిత్రులారా ధనస్వామ్యం ప్రజాస్వామ్యం ధనస్వామ్యం అంతా చోరస్వామ్యం దొంగలవాడ సో ప్రజాస్వామ్యం అంటే ప్రజల ఓట్లకు పుట్టేటువంటి పదవి ఆ ప్రాతిధ్యం ఇచ్చేటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ కోట్లాది రూపాయలు వందల కోట్ల రూపాయలు వేలాది కోట్ల రూపాయలు ఎట్లా సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్న వ్యక్తి వందల వేల ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లా సంపాదించడం మనం అర్థం చేసుకోవాలి అర్థం సో ఈ ఈ దోపిడి అనేది తెలంగాణ ఉద్యమ పేట కూడా కొనసాగింది తెలంగాణ ఉద్యమ పేరు కూడా కొనసాగింది ఆటలాడి పాట పాడి తెలంగాణ జెండాలు ఎత్తుకొని ఉద్యమాలు చేసిన వ్యక్తి ఒరి వాడేవైలు వంటక తిని వీడపోయినట్టు కేవలం ఆధిపత్య కులాలు దుర్మార్గులు అక్రమంగా వ్యాపారాలు చేస్తే అవినీతికి పాల్పడ్డ వాళ్లే తెలంగాణ ఉద్యమంలో నాయకులైపోయారు అన్నల భయానికి ఊర్లో పెట్టిపోయిన వాళ్ళు హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ ఇంత తర్వాత వ్యాపారాలు చేసుకొని గులాబ్ జెండాలు పెట్టుకొని ఇన్నోవా కార్ పెద్ద పెద్ద కార్లు వేసుకొని ఆ కార్ నిండా మందిని నింపుకొని వాళ్ళకి తినిపించి తాగిపించి మళ్ళీ వచ్చి ఆ గడిల మీద గడిలు మరమ్మతి చేసుకొని గులాబ్ జెండాలు నాటుతున్నారు వాళ్ళే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కనుక వేల కోట్లు వందల కోట్లు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశారనే విషయం ఇవాళ Tukar perbendaharaan cina kat acita anta baik.